ఇస్తున్నారు? మేము బటన్ నొక్కుతున్నాం బటన్ నొక్కుతున్నాం అంటున్నారే. బటన్ నొక్కితే మీరు ఇచ్చేదెంత, మీరు ప్రజల నుంచి తీసుకుంటున్నదెంత? ఒక చేత్తోనేమో మట్టి చెంబిస్తున్నారు, ఇంకో చేత్తోనేమో వెండి చెంబు తీసుకుంటున్నారు. అర్థమవుతుందా అమ్మా? అర్థమవుతుందా తల్లి? ఇంతమంది బిడ్డలు ఉన్నారే, యువకులు ఉన్నారే, ఉద్యోగాలు వస్తున్నాయా నానా? ఏమా ఉద్యోగాలు వస్తున్నాయా? ఏం చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు? అధికారంలోకి రాకముందు, అధికారంలోకి వచ్చిన వెంటనే రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలను భర్తీ చేస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి జనవరికి జాబ్ క్యాలెండర్ ఇస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. వచ్చిందా? వచ్చిందా? మెగా డిఎస్సి, మెగా డిఎస్సి ఇరవై వేల ఇరవై మూడు వేల ఉద్యోగాలుంటే ఎందుకు భర్తీ చేయడం లేదు చంద్రబాబు? సిగ్గులేదా? ఏడు వేలకే ఇచ్చావు నోటిఫికేషన్లని ఆ రోజు ఎద్దేవా చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు వరకు కూడా అదే ఇరవై మూడు వేల ఉద్యోగాలు ఖాళీగా ఉంటే మెగా డిఎస్సి కాకుండా ఒక దగా డిఎస్సి ఆరు వేల ఉద్యోగాలతో మరి ఎందుకు నోటిఫికేషన్ ఇచ్చినట్టు జగన్మోహన్ రెడ్డి గారు? అది కూడా ఐదు సంవత్సరాల తర్వాతనా? ఐదు సంవత్సరాలు ఏం చేశారు? గుడ్డి గుర్రాలకు పళ్ళు తోమారా? ఐదు సంవత్సరాలు ఏం చేశారు? గాడిదలు కాసారా? ఐదు సంవత్సరాలు కనీసం కుంభకర్ణుడైనా ఆరు నెలలు నిద్రపోతాడు, ఆరు నెలలు లేస్తాడే. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? నాలుగున్నర సంవత్సరం నిద్రపోయాడు కదా. నాలుగున్నర సంవత్సరం తర్వాత ఇప్పుడు ఎలక్షన్లు వచ్చాయని రెండు నెలల ముందు నోటిఫికేషన్లు ఇస్తే ఆ పరీక్షలు ఎప్పుడు కావాలి? మన బిడ్డలకు ఉద్యోగాలు ఎప్పుడు రావాలి? అది అయ్యేదా సచ్చేదా? వస్తున్నాయా ఉద్యోగాలు? ఆఖరికి మన బిడ్డలైతే పదివేల రూపాయలకు పన్నెండు వేల రూపాయలకు చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటుంటే కూలీ నాలీ చేసుకుని చదివించిన తల్లిదండ్రులకు ఎంత బాధగా ఉండాలి. ఇదేనా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టడం అంటే? ఎవరిని ఆదుకుంది వైసీపీ ప్రభుత్వం? అసలు వైఎస్ఆర్ సిపిలో వైఎస్ఆర్ ఎక్కడున్నాడన్నా? ఉన్నాడా? వై అంటే వై అంటే వైవి సుబ్బారెడ్డి, ఎస్ అంటే సాయిరెడ్డి, ఆర్ అంటే సజ్జల రామకృష్ణ. వీళ్ళ ముగ్గురే మిగిలారు ఆ పార్టీలో. రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడో కనుగొ కనుమరుగైపోయారు. ఇప్పుడు సాక్షి టీవీలో రాజశేఖర రెడ్డి గారు లేరు, సాక్షి పేపర్లో రాజశేఖర రెడ్డి గారు లేరు, వైసీపీ పార్టీలో రాజశేఖర రెడ్డి గారు అంతకంటే లేరు. అందుకే చెప్తున్నా, మాట నిలబెట్టుకోలేని వాడు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టలేడు. మీరందరూ ఆలోచన చేయండి. రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడికి వచ్చింది అంటే, కాంగ్రెస్ పార్టీలో చేరింది అంటే ఎందుకు చేరింది? ఎందుకంటే ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే రాహుల్ గాంధీ గారు మనకు ప్రత్యేక హోదా అధికారం లేకొచ్చిన వెంటనే పది సంవత్సరాల ప్రత్యేక హోదా ఇస్తానని రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీలో మేనిఫెస్టోలో చేర్చారు కాబట్టి ఆ మాటను పట్టుకొని వచ్చింది రాజశేఖర రెడ్డి బిడ్డ.
మనకు ప్రత్యేక హోదా కావాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. పోలవరం ప్రాజెక్టు లాంటి పెద్ద పెద్ద ప్రాజెక్టులు పూర్తి కావాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. రాజధాని కట్టాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. పది సంవత్సరాలు చూసాం, బీజేపీ పార్టీకి చిత్తశుద్ధి లేదు, వైసీపీకి లేదు, తెలుగుదేశం పార్టీకి లేదు. మీ అందరూ ఆశీర్వదించండి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మన ఆంధ్ర రాష్ట్రం జాతకమే మారిపోతుంది. మీరు ఆశీర్వదించండి. రాజశేఖర రెడ్డి బిడ్డ మాటిస్తుంది, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ అభివృద్ధి పాలన ప్రతి ఇంటి గడపకు తీసుకొస్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డ. మీరు ఆశీర్వదించండి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక రైతులకు రుణమాఫీ రెండు లక్షల వరకు రైతులకు రుణమాఫీ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. మీరు ఆశీర్వదించండి. రైతులకు మద్దతు ధర, కొత్త మద్దతు ధర ఎంతైతే పెట్టుబడి అవుతుందో ఆ పెట్టుబడి మీద యాభై శాతం లాభంతో కూడిన మద్దతు ధర కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది. మీరు ఆశీర్వదించండి. ఉపాధి హామీ కింద కనీస వేతనం నాలుగు వందల రూపాయలు ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ ప్రతిరోజు. మీరు ఆశీర్వదించండి. ఇల్లు లేని ప్రతి పేద కుటుంబానికి ఒక పక్కా ఇల్లు, రాజశేఖర్ రెడ్డి గారు కట్టిన ఇందిరమ్మ ఇల్లు నలభై లక్షల్లాగా కాంగ్రెస్ పార్టీ కూడా సాచురేషన్ పద్ధతిలో ఐదు లక్షలతో ఒక పక్కా ఇల్లు కడుతుంది ఇల్లు లేని ప్రతి పేద కుటుంబానికి. మీరు ఆశీర్వదించండి. కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొచ్చినాక నాలుగు వేల రూపాయలు పెన్షన్, ఆరు వేల రూపాయలు వికలాంగుల పెన్షన్ అవుతుంది. మీరు ఆశీర్వదించండి. ప్రతి రకంగా కాంగ్రెస్ పార్టీ ప్రజలకు అండగా నిలబడుతుంది. ఈ అక్క చెల్లెలకు ఈ అక్క చెల్లెలకు కాంగ్రెస్ పార్టీ మాటిస్తుంది, ప్రతి పేద ఇల్లు గడవడానికి ప్రతి నెల.